మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు టార్గెట్ కేసీఆరా లేకపోతే జగన్మోహన్ రెడ్డి? ఈ టైటిల్ పెట్టున్నాం ఈరోజు లైవ్కి మనం. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తూ వస్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి అసలు అనేక రకాలుగా ఆయన్ని ముప్పేడు దాడి ఆయన మీద జరుగుతున్నప్పటికీ చాలా స్ట్రాటజిక్ ప్లే చేసే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవాలి. ఒకవైపు బనకచర్ల అనే ఒక ప్రాజెక్ట్ను చంద్రబాబు నాయుడు తెర మీదకి తీసుకొచ్చిన ఒక ప్రాజెక్ట్ను అడ్డు పెట్టుకుని అటు కేసీఆర్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఆయన కేసీఆర్ చంద్రబాబు నాయుడు శిష్యుడని, చంద్రబాబు నాయుడు దగ్గర తెలంగాణ ప్రయోజనాలు తాను తాకట్టు పెడుతున్నాడని రేవంత్ రెడ్డిని కేసీఆర్ అండ్ బ్యాచ్ టార్గెట్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ బట్ రేవంత్ రెడ్డి మాత్రం ఈ విషయంలో చాలా స్ట్రాటజిక్గా అందరినీ ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గతంలో ఆయన దగ్గర పనిచేశాను, ఆయన దగ్గర నుంచి ఎమ్మెల్యే అయ్యాను, కానీ బట్ ఆయన శిష్యునైతే తాను కాదు అంటూ ఈ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు బీజేపీతో సత్సంబంధాలు నెరుపుతూ ఈరోజు బనకచర్లను తెర మీద తెస్తే అటు బీజేపీని కూడా మేము క్షమించమంటూ ఆయన చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తారు. బీజేపీ అసలు ఈ విషయంలో తన స్టాండ్ ఏంటో చెప్పాలి అని కూడా ఆయన బీజేపీని టార్గెట్ చేస్తున్నారు. బట్ బీజేపీ చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే బీజేపీ ఏపీలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది అటు టీడీపీ అండ్ జనసేనతో కలిసి. సో ఈరోజు బీజేపీ బనకచర్ల మీద క్లారిటీగా తన స్టాండ్ ఏంటని చెప్పలేని ఒక డైల్మాలో ఉందనుకోవచ్చు. ఇక వేరే ఈరోజు బీఆర్ఎస్ ఈ అంశం తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి కే రివర్స్ అటాక్ చేసింది రేవంత్ రెడ్డిని. బట్ రేవంత్ రెడ్డి వాళ్ళకు కూడా చాలా క్యాటలారికల్గా చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా కేసీఆర్ గతంలో తెలంగాణ అండ్ ఆంధ్ర నీటి వాటాలకు సంబంధించి ఆయన పదేళ్ల పాటు చేసిన అనేక రకాల అరాచకాలు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి వంత పాడుతూ అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డికి ఆయన మద్దతు ఇచ్చిన తీరు కానీ ఈరోజు రేవంత్ రెడ్డి మొత్తం బీఆర్ఎస్ని బట్టలిప్పి బజార్లో నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే అసలు రేవంత్ రెడ్డి ఈరోజు కేసీఆర్ని టార్గెట్ చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి అనే పేరుని పదే పదే తెర మీద తీసుకొస్తా ఉన్నారు. ఎలాగైతే బీఆర్ఎస్ నేతలు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే క్రమంలో చంద్రబాబు నాయుడు పేరును, లోకేష్ పేరును ఎలాగ తీసుకొస్తా ఉన్నారో అదే సమయంలో ఈ రోజున రేవంత్ రెడ్డి కూడా మాట ముందు జగన్మోహన్ రెడ్డి పేరును తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. అయితే ఇక్కడ చాలా మందికి అనుమానం వస్తూ ఉంది, అసలు రేవంత్ రెడ్డి వర్సెస్ బీఆర్ఎస్, revanth reddy versus Jaganmohan Reddy అనే ఈక్వేషన్ ఎందుకు ఈ రోజున ఆ స్థాయిలో తెర మీదకి వస్తుందన్న కూడా చాలా మందికి అర్థం కాని ఒక అంశంగా మారింది. ఎలాగైతే చంద్రబాబు నాయుడు భుజాల మీద తుపాకీ పెట్టి బీఆర్ఎస్ శ్రేణులు తన కాల్చే ప్రయత్నం చేస్తున్నారో అదే స్థాయిలో రేవంత్ రెడ్డి కూడా ఈ రోజున పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి భుజాల మీద తుపాకీ పెట్టి బీఆర్ఎస్ను కాల్చే ప్రయత్నం చేస్తున్నాడు అన్నది మనకు అర్థమవుతున్న ఒక విషయం. ఈరోజు కొన్ని సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే, సో మొదట్లో నిజానికి బనకచర్ల అంశాన్ని చంద్రబాబు నాయుడు తెర మీదకి తీసుకొచ్చిన తర్వాత ఎంత స్టబోర్న్గా చంద్రబాబు నాయుడు ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు, క్యాటలారికల్గా ఆయన ఎక్కడికి వెళ్ళినా దీన్ని వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఈ అంశాన్ని మాత్రం ముందుగా బీఆర్ఎస్ఏ హైలైట్ చేసింది. హరీష్ రావు మాట్లాడారు, కేటీఆర్ మాట్లాడారు, అదేవిధంగా కేసీఆర్ అధికారికంగా మాట్లాడకపోయినా దీన్ని ఖండించే ప్రయత్నం అయితే ఆ పార్టీ వైపు నుంచి జరిగింది. చంద్రబాబు నాయుడు బీజేపీ దగ్గర, రేవంత్ రెడ్డి వాళ్ళ దగ్గర తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారంటూ కూడా వాళ్ళు మాట్లాడారు. అసలు ఒక ఐదారు రోజుల పాటు కాంగ్రెస్కి దీన్ని ఎలా టార్గెట్ చేసుకోవాలనే అంశం అర్థం కాలేదు. అప్పుడు హఠాత్తుగా రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే బీజేపీతో పొత్తుల్లో ఉన్న కారణంగా చంద్రబాబు నాయుడు బనకచర్లను కనుక ముందుకు తీసుకెళ్తే ఎలాగైనా సరే మేము ఏపీ వాటాలను అడ్డుకునే ప్రయత్నం చేస్తాం, అదేవిధంగా చూసినట్లయితే కృష్ణా జలాల్లో కూడా మాకు వాటా కావాలి అన్న విధంగా రేవంత్ రెడ్డి చాలా క్యాటలారికల్గా మాట్లాడారు. సో అలా మాట్లాడడం ద్వారా చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా ఏపీ ప్రయోజనాలు కానీ తనకు ముఖ్యం కాదు, తెలంగాణ ప్రయోజనాలే తనకు ముఖ్యమైన ఒక మాటను స్పష్టం చేశారు. బీజేపీ ఈరోజు ఆ స్టాండ్ ఎందుకు స్పష్టం చేయాలి అనే విధంగా చంద్రబాబు నాయుడుతో పొత్తులో ఉన్నంత మాత్రాన తెలంగాణ ప్రయోజనాల విషయంలో బీజేపీ సైలెంట్గా ఉంటుందా అనే అంశాన్ని ఆయన హైలైట్ చేశారు. అందుకే ఈరోజు బీజేపీ నేతలు అలర్ట్ అయి కేంద్ర జల సంఘం కూడా ఈ విషయాన్ని కొంచెం అవేర్నెస్లో ఉంటున్న ఉంచుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఈ రోజున ఎట్ the same time బీఆర్ఎస్ను కూడా పూర్తి స్థాయిలో ఈరోజు టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ ఏదైతే రేవంత్ రెడ్డి, అది కూడా జగన్మోహన్ రెడ్డి అనే పేరును తెర మీదకి తీసుకొచ్చి. ఇక మొన్నటి నుంచి కూడా ఫస్ట్ బనకచర్ల మీద చర్చిద్దాం, నీటి వాటాల గురించి మనం ఎక్కడైనా డిబేట్ పెట్టుకుందాం అంటూ రేవంత్ రెడ్డి ముందుగా సవాల్ చేయడం జరిగింది. సో దీనికి కేటీఆర్ స్పందించారు, ప్రెస్ క్లబ్లో పెట్టుకుందాం రమ్మని చెప్పేసి. అసలు రేవంత్ రెడ్డి అసెంబ్లీకి రమ్మని మాట్లాడారు ఆయన. కేసీఆర్ ఇప్పటిదాకా అసెంబ్లీకి రాలేదు కాబట్టి అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ వేదికగా తెలంగాణ ప్రజలందరూ చూసే విధంగా దాన్ని లైవ్ టెలికాస్ట్ చేద్దాం, అక్కడే డిబేట్ చేద్దామని కేసీఆర్ని ఇన్వైట్ చేశారు ఆయన. కానీ కేటీఆర్ మధ్యలో వచ్చేసి ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టుకుందాం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో అక్కడ ఏదో బీఆర్ఎస్ శ్రేణులు వేసుకుని వెళ్తే పోలీసులు అడ్డుకోవడం, ఈ హడావిడి కాస్త లైవ్ కవరేజ్ కానీ మనం చూసాం. సో మళ్ళా కేసీ రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి ఒక రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో అసెంబ్లీకి వస్తే చర్చిద్దాం, అసెంబ్లీకి కనుక కేసీఆర్ రాని పక్షంలో మేమే ఫామ్ హౌస్కి వస్తాం, ఫామ్ హౌస్లో మంత్రుల కమిటీని కూడా నేను పంపిస్తాను అంటూ ఒక సెటైర్ వేసే ప్రయత్నం చేశారు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఎప్పుడు కూడా ఫామ్ హౌస్కే పరిమితం అవుతుంటారు అనే అంశాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. So at the same time ఒకవైపు కేసీఆర్ని ఇలా టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పేరును పదే పదే రేవంత్ రెడ్డి తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. అందుకు ప్రధానంగా ఒక నాలుగైదు కారణాలు ఉన్నాయి, వాటి గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం కావడంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో ఆయన చేసిన పాదయాత్ర కావచ్చు, ఒక ఛాన్స్ వివా ఒక ఛాన్స్ నినాదం కావచ్చు, ఎప్పుడు కూడా అనేక రకాలుగా జనంకి నేనున్నాను నేను విన్నాను అని చెప్పిన విధానం కావచ్చు, టీడీపీ వైఫల్యాలు కావచ్చు, ఇవన్నీ కారణాలు అయి ఉండొచ్చు. కానీ ఈ కారణాల్లో మరొక మేజర్ కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు బీజేపీతో డిఫరెన్స్ వచ్చిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకున్నారు. తెలంగాణ ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు పద్దెనిమిదిలో, ఎలాంటి రీజన్ లేకుండా వెళ్ళారు కేసీఆర్ ఆ రోజు. బట్ ఆ రోజున ఎలాంటి రీజన్ లేకపోయినప్పటికీ లాస్ట్ మినిట్లో చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీతో చేతులు కలిపారు, కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకున్నారు. మిగతా రాష్ట్రాలతో పాటు కొత్తగా ఏర్పడిన ఏపీ కంపేట్ అవ్వాలి అంటే ఏదో ఒక జాతీయ పార్టీలో పొత్తులు ఉండాలని కూడా ఆయన భావించారు. బీజేపీతో డిఫరెన్సెస్ వచ్చాయి కాబట్టి కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకున్నారు. పెద్దగా లాజికల్గా ఆయన ఆ రోజున ఆలోచించిన సందర్భం అయితే ఉండదని అనుకోవాలి. బట్ ఆ రోజు చాలామంది ఆయన సపోర్ట్ కూడా చేశారు ఈ విషయంలో. Then ఆ రోజున కాంగ్రెస్తో చంద్రబాబు నాయుడు పొత్తులు పెట్టుకుని తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో ప్రచారం చేయడానికి కేసీఆర్ తనకు అస్త్రంగా మార్చుకున్నాడు. సో అదే సమయంలో ఆయన సక్సెస్ కూడా అయ్యారు, తెలంగాణ ప్రజలు ఆయన సెంటిమెంట్ని కూడా నమ్మారు. Then అక్కడి నుంచి మళ్ళీ అప్రతిహతంగా ఐదేళ్ల పాటు ఆయన సీఎంగా కొనసాగారు.
ఇక రేవంత్ రెడ్డిని అప్పుడు రేవంత్ రెడ్డిని అనేక రకాలుగా ఓటుకు నోటు ఇష్యూ దగ్గర మొదలు పెడతాయి. ఓటుకు నోటు ఇష్యూలోంచి జైలుకి వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వ తాకనివ్వకుండా కేసీఆర్ అనుకో చాలా జాగ్రత్త పడ్డారు రేవంత్ రెడ్డి విషయంలో. కొడంగల్ నుంచి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అక్కడ వ్యవస్థలన్నింటినీ మోహరించి ఒక అష్ట దిగ్బంధం చేసే ప్రయత్నం చేసింది కేసీఆర్ సర్కార్. ఆ రోజున తన కూతురు, ఏకైక కూతురుకు పెళ్లి వెళ్లకుండా తనను జైల్లో నిర్బంధించారంటూ కూడా ఆయన కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన ఆయన బయటకు వచ్చిన తర్వాత టీడీపీ నుంచి ఎగ్జిట్ అయ్యారు, కాంగ్రెస్లో వర్కింగ్ ప్రెసిడెంట్, ఆ తర్వాత పీసీసీ అయ్యారు. ఈరోజు బీజేపీ అండ్ then BRS ఒప్పందాలను ఎక్స్ప్లాయిట్ చేస్తూ మొన్న ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడం జరిగింది. రేవంత్ రెడ్డి ఈరోజు ఎంతో మంది స్టాల్వార్డ్స్ లాంటి నేతలను కాంగ్రెస్లో ఉంటే వాళ్ళందరినీ పక్కన పెట్టి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ప్రయారిటీ ఇచ్చారు. Then ఆ తర్వాత జరిగిన ఎంపీ ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది, జీరోకి మిగిలిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇక అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుంది అంటూ డే వన్ నుంచి కేసీఆర్ టార్గెట్ చేస్తూ ఉన్నారు. అని కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కూడా అలాగే మాట్లాడి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు ఆయన తన కూతురుతో పాటు. అటు ఇక అనేక రకాలుగా ఎంఐఎంని కలుపుకుని మేము రేవంత్ రెడ్డి సర్కార్ పడగొడతామంటూ కూడా వాళ్ళు మాట్లాడారు. ఈ క్రమంలోనే మెజారిటీ ఎమ్మెల్యేలు వచ్చి రేవంత్ రెడ్డికి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన వాళ్ళ కండువా కప్పి ఆహ్వానించకపోయినా కండువా కప్పకపోయినప్పటికీ ఆయనకు మద్దతు తెలుపుతున్నారు, అవసరమైతే వెంటనే నిలబడతామని చెప్పేసి. ఇక ఈ రోజున్న పరిస్థితుల్లో బీజేపీ ఎనిమిది అసెంబ్లీ సీట్లు, ఆ తర్వాత ఎనిమిది ఎంపీ సీట్లు సాధించిన బీజేపీ ఈ రోజు ఇప్పట్లో నిలబడే అవకాశం అయితే కనిపించట్లేదు. చాలా రోజులు గ్యాప్ తర్వాత, చాలా విమర్శల తర్వాత ఈరోజు రామచంద్రరావు లాంటి వాళ్ళని అధ్యక్షులుగా ప్రకటించారు. సమ్వాట్ బెటర్ పొజిషన్కి ఈరోజు బీజేపీ రాబోతుంది ఆయన అధ్యక్షతన అనేది ఇంకో చర్చ. Then అక్కడి నుంచి మనం పక్కన పెడితే ఈరోజు రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికి కేవలం కేసీఆరే కాదు, అనేక కారణాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి తాను సీఎం అయిన కొత్తల్లో మాట్లాడారు. తాను సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్ర సీఎం అయ్యండి కనీసం తన్ను అభినందించే ప్రయత్నం కూడా చేయలేదు అని చెప్పి ఒక ఒక శాటిలైట్ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఓపెన్ కావడం జరిగింది. ఆయన జగన్మోహన్ రెడ్డి తీరుని ఎండగట్టారు. అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డితో విభేదించి తెలంగాణలో పార్టీ పెట్టిన షర్మిల కాంగ్రెస్లో విలీనం చేశారు. అది కూడా రేవంత్ రెడ్డి కారణంగానే. ఆవిడ రేవంత్ రెడ్డి చాలా స్ట్రాటజిక్గా తెలంగాణలో మరో పవర్ సెంటర్ ఉండకూడదనే ఆలోచనతోనే కాంగ్రెస్ అధిష్టానంతో కలిసి ఏపీకి పంపించారు. అది కూడా అక్కడ పీసీసీ చీఫ్ని చేసి. సో ఈ క్రమంలోనే షర్మిల పూర్తి స్థాయిలో తన అన్నకి వ్యతిరేకంగా మారింది. టార్గెట్ జగన్మోహన్ రెడ్డి అనే యాంగిల్లో మొన్నటి ఎన్నికల్లో ఆవిడ పనిచేసింది. ఆవిడకి అవసరమైన చోట, ఆవిడకి ఆవిడ కోరిన చోట రేవంత్ రెడ్డి వచ్చి ఆవిడకి అనుకూలంగా ప్రచారం కూడా చేయడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డికి తాను వ్యతిరేకము అన్న అంశాన్ని చాలా క్యాటలారికల్గా ఏపీలో కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఎట్ the same time చూస్తే ఎన్నికల సమయంలో, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఆ రోజు కేటీఆర్తో సహా హరీష్ రావు దాకా, కేసీఆర్ దాకా చంద్రబాబు నాయుడు అరెస్ట్ను హ్యూమిలేట్ చేసిన పరిస్థితుల్లో ఆ రోజు టీడీపీ చాలా కీలక నిర్ణయం తీసుకుంది, తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయొద్దు అనేది. ఈ క్రమంలోనే తెలంగాణలో టీడీపీ క్యాడర్ కానీ చంద్రబాబు నాయుడు అభిమానులు కానీ టువర్డ్స్ రేవంత్ రెడ్డి వైపు ర్యాలీ అయ్యారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మావాడే, గతంలో టీడీపీ వాడే అనే విధంగా వాళ్ళు ఓన్ చేసుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అది రేవంత్ రెడ్డి కూడా తెలుసు. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటారు ఆయన పొలిటికల్ అంశాల మీద మాట్లాడే విషయంలో, ఎస్పెషల్లీ టీడీపీకి చెందిన అంశాల్లో. రేవంత్ రెడ్డి సీఎం అయిన కొత్తలో చంద్రబాబు నాయుడు శిష్యుడు శిష్యుడు అని ఆయన ఒక మీద ముద్రేసే ప్రయత్నం చేసిన ప్రగతి భవన్ వేదికగా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన భేటీలో కూడా ఆయన చాలా కీలకంగా కొన్ని అంశాల మీద మాట్లాడారు. ఒకసారి అందరూ కూడా వీటిని రివోక్ చేసుకుంటే బాగుంటుంది. రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రయోజనాల కోసం ఎలా మాట్లాడారు, ఒకప్పుడు రాజకీయాల్లో తన గురువే అని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు సైతం తెలంగాణ విషయంలో ఎంత వ్యతిరేకించారు అనేది మనం తెలుసుకోవచ్చు. బట్ ఎక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ నిజంగానే చంద్రబాబు నాయుడు పొగిడితేనో ప్రమోట్ చేస్తేనో తెలంగాణలో తన ఎగ్జిస్టెన్స్కి ప్రాబ్లం కావచ్చు, చంద్రబాబు నాయుడు ముద్ర తన మీద కంటిన్యూ కావచ్చు. అందుకే రేవంత్ రెడ్డి ఈ విషయంలో చాలా లేటుగా కళ్ళు తెరిచినప్పటికీ చాలా స్మార్ట్ ప్లే చేస్తున్నారని అనుకోవాలి. అందుకే ఈరోజు ఎలాగైతే చంద్రబాబును అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ తన మీద బురద పోసే ప్రయత్నం చేస్తుందో అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి తెర మీద తీసుకొస్తున్నారు. అంటే ఈరోజు అటు షర్మిలా పరంగా చూసినా జగన్మోహన్ రెడ్డి తమకు శత్రువే. ఏపీలో కాంగ్రెస్ బలపడాలని కాంగ్రెస్ అధిష్టానం కోరుకుంటా ఉంది. ఆ మొత్తం ఆ ఓట్ బ్యాంక్ కానీ ఆ క్యాడర్ అంతా కాంగ్రెస్ కాంగ్రెస్ క్యాడర్ మొత్తం ఈరోజు వైఎస్ఆర్సీపీలోనే ఉంది. ఈరోజు అందుకే అవసరమైనప్పుడు ఏపీలో కూడా తాను ప్రచారం చేస్తానంటూ కూడా రేవంత్ రెడ్డి చాలాసార్లు మాట్లాడారు. షర్మిల ఇప్పుడు వాళ్ళ నేతే, వాళ్ళ పార్టీ నేతే. మొన్నే రోసీకి కూడా ఆయన ప్రత్యేకంగా విగ్రహం పెట్టించడం జరిగింది. సో రో అటు వైఎస్ఆర్కి కూడా నివాళులు అర్పించడం జరిగింది రేవంత్ రెడ్డి. అటు కా రేవంత్ ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉన్న అందరినీ కూడా తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు, అటు కేవీపీ లాంటి వాళ్ళని కూడా. సో ఈ క్రమంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అటు షర్మిల పరంగా చూసిన ఆయనకి శత్రువే, వ్యక్తిగతంగా చూసిన శత్రువే, చంద్రబాబు నాయుడు పరంగా చూసిన శత్రువే. ఈ మూడింటి కంటే ఎక్కువ ఏంటంటే ఈరోజు కేసీఆర్ ఐదేళ్ల పాటు తాను జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఒక దత్తపుత్రుడి తరహాలో ఆదరించిన తీరు కానీ, ఆయన ఆ పోతిరెడ్డిపాడు పొక్క వెడల్పు చేస్తున్నా సరే ఆయన ఎక్కడా కూడా మాట్లాడకుండా స్వాగతించిన పరిస్థితి కానీ, కాళేశ్వరం ఓపెనింగ్కి జగన్మోహన్ రెడ్డిని ఎత్తికెత్తుకున్న తీరు కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఆన్ రికార్డు ఉన్న ఎవిడెన్సెస్, చరిత్రలో లిఖించబడిన ఇష్యూస్ ఇవన్నీ కూడా ఎవరు వీటిని చెరిపేయలేరు. సో అందుకే అప్పుడు కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదు, ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో కేసీఆర్ ఎందుకు సైలెంట్ ఉన్నారు? అప్పుడు కనుక కరెక్ట్గా తెలంగాణ వాటాల గురించి కేసీఆర్ అనుకో మాట్లాడుంటే ట్రిబ్యునల్ ముందు కానీ, కేంద్ర జలసంఘం ముందు కానీ, ఇన్ని ఇష్యూస్ బోర్డు ముందు కానీ ఇన్ని ఇష్యూస్ వచ్చాయి కాదు అనేది రేవంత్ రెడ్డి చెప్తున్న వాదన. అందుకే పదే పదే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఆయన తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఐదేళ్ల పాటు చేసిన అరాచకాలకి కేసీఆర్ ఎలా మద్దతు ఇచ్చారో అంశాన్ని ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారో అటు ఉత్తమ్ దగ్గర నుంచి మిగతా మంత్రులు కూడా అదే అంశాన్ని హైలైట్ చేస్తూ వస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే టార్గెట్ జగన్మోహన్ రెడ్డి అన్న విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం అటు బీఆర్ఎస్కి ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్న విధంగా అటు బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ వస్తున్నారు ఆయన. అట్ the same time చూసినట్లయితే ఈ రోజున అటు జగన్మోహన్ రెడ్డిని ఏపీలో కూడా టార్గెట్ చేసే ప్రయత్నం ద్వారా షర్మిలకి ఎంతో కొంత లబ్ధి చేకూర్చే, కాంగ్రెస్కి ఎంతో కొంత లబ్ధి చేకూర్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే మాత్రం టార్గెట్ జగన్మోహన్ రెడ్డి అన్న రేవంత్ రెడ్డి ఫార్ములా ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.